ఇప్పుడు మనమైతే ఈ ఆలయం కనిపిస్తుంది కదా, ఇక్కడ వేణుగోపాల స్వామి ఆలయం. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ఆలయాన్ని అయితే కత్తుల బావి అని కూడా అంటారు. ఈ కత్తుల బావి వచ్చేసి మనకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి మన వెనక కొండవీడికి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది ఇది. ఈ దారి వచ్చేసి ఇటు వెళ్ళేది వచ్చేసి చెంగిస్ ఖాన్ పేటకి అయితే వెళ్ళొచ్చు, ఇటు నుంచి దగ్గర అన్నారు. సో ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ పురాతనాలను చూసుకుంటే ఇక్కడ నాకు అక్కడ కనిపిస్తున్నారా ఆంజనేయ స్వామి వారు, ఇక్కడైతే ఉందండి, ఇక్కడ కనిపిస్తున్నారా ఆంజనేయ స్వామి. దాదాపు చాలా లోతులో అయితే ఎన్నో అడుగుల లోతులో అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇదిగోండి ధ్వంసానికి గల కార ఆనవాలు అయితే ఇవి మనకు కనిపిస్తున్నాయి, ఏనుగు. అదేవిధంగా ఇక్కడ అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది కదా, ఇవన్నీ. తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ వచ్చేసి ఒకసారి పైకి ఎక్కుదాం. ఇదిగోండి ఇక్కడ మనకి చూసుకుంటే ఒకసారి చూడండి వినాయకమయ్య విగ్రహం చూడండి, ఎంత విగ్రహము, ఎంత పురాతనమైన విగ్రహం. ఇవన్నీ చూడండి తొన్నం, వినాయకమయ్య తొండాన్ని అయితే విరగ్గొట్టారు అప్పట్లో. సో ఇవన్నీ చూసారా. ఈ యొక్క ఆలయంలో ఏంటంటే kathulabavi అనేది ప ఆ పేరు రాకముందు యా ఇక్కడ అయితే వేణుగోపాల స్వామి వారు పూజలు అందుకుంటూ ఉంటారు. అయితే ఒకసారి వస్తున్నారు బాబు లోపలికి, అదే ఇదంతా చూడండి, ఇదంతా చుట్టూ ఇక్కడైతే ఇది మండపం. ఇక్కడైతే స్వామివారి విగ్రహాలు అయితే ఉండేయంట చాలా ఒకప్పుడు. సో ఇదంతా మనకేంటంటే ముప్పై కాళ్ళ మండపం అంటారు. ఇదిగోండి. అయితే ఇక్కడ మనం ఆలోచించుకునేది ఏంటంటే అసలు ఇది ఒక ఆలయంగా నిర్మించారు ఫస్ట్. ఆలయంగా నిర్మించిన తర్వాత కత్తుల బావి ఎలా మారింది, కత్తుల బావిగా అవడానికి గల కారణం ఏంటి, ఇది ఇప్పటికీ ఎవరికైతే పూర్తిగా తెలియదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. ఈరోజు మనమైతే ఇక్కడ కొండవీటి దగ్గరలో ఉన్న కత్తుల బావి దగ్గరికి అయితే వచ్చాము చూడటానికి. ఇదిగోండి కనిపిస్తుంది కదా మన వెనక ఈ మండపం వచ్చేసి ముప్పై కాల మండపం అంటారండి. ఇవి చూసారా, ఇవన్నీ ఇవి ముప్పై ఐదు ఉంటాయి. ఇది మండపం. ఈ మండపంలోనే ఏంటంటే మనకి భజనా కార్యక్రమాలు కానీ ఇలాంటివి అయితే ఇక్కడ జరిగేవి ఈ మండపంలోనే. సో మనకేంటంటే అక్కడ కనిపిస్తుంది వచ్చేసి అక్కడ ఒకప్పుడైతే చాలా విగ్రహాలు అయితే ఉండేయంట. ఆ విగ్రహాలను ఏంటంటే ధ్వంసం చేసి మ్యూజియంలో పెట్టారని చెప్పేసి కొన్ని కథనాల ప్రకారం అయితే మనకు తెలిసింది. అదేవిధంగా ఇక్కడ కనిపించే ఈ మండపంలో వచ్చేసి మనకి అన్ని కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉండేవి.
ఇక్కడ ఈ మండపానికి చుట్టూ ఈ ప్రహరీ గోడ అయితే కట్టేవారు. ఇవి మొత్తం మనకు కనిపించేదంతా ఇక్కడంతే రాజుల కాలంలో ఏంటంటే ఇదంతా కట్టించారు. అదేవిధంగా రాజు గారి దగ్గర ఏదైతే నృత్యం చేసేవారు కావచ్చు, అలాంటి వారికి అందరికీ ఇక్కడైతే ఇల్లులు కేటాయించారంట అప్పటి కాలంలో. సో ఇప్పుడైతే కనుమరుగైపోయారు కాబట్టి రాజులు లేరు, రాజ్యాలు లేవు, అదేవిధంగా అక్కడ కట్టిన ఇల్లులు లేవు. సో మనం ఏంటంటే ఇక్కడ మొండిగోడలు మాత్రమే ఇప్పుడు మిగిలాయి ఇప్పుడున్న పరిస్థితిలో. ఎందుకు అంటే మనం మన సంస్కృతిని సాంప్రదాయాల్ని కాపాడుకోలేకపోతున్నాం అనేదానికి ఇలాంటివి ఒక నిదర్శనాలు మనకి ఏదైతే కనిపిస్తుందో ఇవి ఇలాంటివి మనకి నిదర్శనాలుగానే ఉన్నాయి. చూడండి, ఇక్కడ కనిపించే ప్రతి మనకి ఈ రాయలకున్న ప్రతి విగ్రహాలను చూసుకుంటే ఎలాగ చెక్కారంటే అసలు ఇదిగోండి, చిన్న చిన్న అసలు చిన్న కనిపించిన చిన్న చిన్న వాటిని కూడా చెక్కేశారండి. ఇవి ఎవరు చెక్కారు అనేదానికి కూడా కథనాలు అనేది పూర్తిగా తెలియదు. ఎందుకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే మనకి చెప్తున్నారు. ఇవి దేని ఇది మనకి ఈ దండయాత్ర తరువాత జరిగిందా లేకపోతే అంతకు ముందే జరిగిందా అనేది ఎవరికీ తెలియదు. అయితే ఇక్కడ ఉన్నది మనకేంటంటే ఈ యొక్క ఏదైతే ఈ లోపల మనకి kathulabavi అని చెప్తున్నాం కదా, ఇది కానీ పూర్వకాలం అంతకు ముందు కాలంలో ఇది kathulabavi కాదు. ఇది ఏంటంటే చెంగిస్ ఖాన్ పేటలో ఉన్న వెన్నముద్ద గోపాలకృష్ణ స్వామి వారి యొక్క ఆలయం, వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం లోపల స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది మనకి ఒకప్పటి కాలంలో. కానీ గడిచే కొంది ఏంటంటే దీన్ని కత్తుల బావిగా మార్చారు అని చెప్పేసి కొన్ని కథనాలుగా మనకు చెప్పారు. అది ఎందుకు జరిగింది అనేది ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన కథన ప్రకారం అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ చెప్పిన విధంగా ఏంటంటే మనకి మనకి ఇక్కడ ఉన్న ఒక గైడ్గా అయితే ఇక్కడ ఉంటున్నారంట ఆయన. చూసారా, చిన్న విగ్రహాలను కూడా ఇక్కడ ఉన్న విగ్రహాలను ప్రతి విగ్రహాలను మీరు గమనిస్తే మనం ప్రతి విగ్రహాన్ని అయితే ఇక్కడ చెక్కారండి. అసలు ఇగోండి ఇక్కడ ఈ లోపలైతే మనకి ఇదండి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది చూసారా. మనం ఇక్కడ నుంచి స్ట్రైట్ ఇక్కడ చక్కగా అయితే ఇలా వస్తారు. ఇలా వచ్చేసి ఇక్కడ అయితే ఇక్కడ మనకి చెప్పే విషయము ఏంటంటే ఒక్కొక్క కథనం ప్రకారం ఒక్కొక్క విధంగా అయితే ఉంది. కానీ మనం పూర్తిగా తెలుసుకోవాల్సిందైతే ఎవరికీ దీని యొక్క చరిత్ర గురించి పూర్తిగా అయితే తెలియదు. ఇదైతే మనం ఉన్న ప్లేస్ వచ్చేసి ఇది ఒక ఒకప్పుడైతే యాగాలు యజ్ఞాలు చేస్తారని చెప్పేసి చెప్పారు. అయితే ఈ kathulabavi అనేది ఏంటంటే ఇక్కడున్న పూజారి గారికి కంసల అనే ఆయన ఉంటారంట. వారిద్దరికీ ఏంటంటే ఒక పసరు అనేది ఉంది, దాని ద్వారా బంగారం అవుతుంటుంది ఇనుము కనుక. అలాంటి దాన్ని దొంగిలించారని చెప్పేసి నెపంతో రెడ్డి రాజుల వంశస్థులని సో ఇక్కడ ఈ కత్తుల బావిలో వారినైతే దాదాపుగా రెండు వందల మంది పైగా అయితే వారిని ఇక్కడ చంపించడం జరిగింది. అది ఎలాగా అంటే మనం నడిచి వచ్చింది కదా, ముందు నుంచి నడిచి వచ్చాం కదా, అక్కడి నుంచి నడిచి వచ్చేటప్పుడు ఏంటంటే అక్కడ ఏదైనా వచ్చినప్పుడు స్వాగతం పలకడానికి కొంతమందిని ఉంచారు అక్కడ. ఏంటంటే రాజుగారులు వచ్చేటప్పుడు కావచ్చు, పది పెద్ద పెద్ద అధికారులు వచ్చేటప్పుడు, ఆ రాజ్య అంటే రాజ్యాలు ఉన్న టైంలో ఎవరైతే పెద్ద అధికారులు అంటే పెద్ద పెద్ద స్థాయిలలో ఉంటారో వాళ్ళందరినీ మనం అధికారులు అంటాం. సో అక్కడి నుంచి వచ్చేటప్పుడు వారి మీద ఉన్న కోపంతో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇక్కడ కొంతమందిని ఆహ్వానించడానికైతే పెట్టారు. ఆ తరువాత ఏదైతే మనకు కనిపిస్తుంది కదా, మనం ఉన్న ఇక్కడికి ఈ లోపలికైతే పెట్టారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే మనం అట్లా తిరిగి రావాలి, ఎవరైనా సరే అలా తిరిగేసి ఇక్కడ లోపల నుంచి ఇలా వెళ్ళిపోవాలి. సో ఇక్కడ ఏం జరిగిద్దంటే నృత్యం ఆడవా అంటే ఇక్కడైతే మనకు చెప్పాం కదా, ఇక్కడ మనకి రాజుగారి దగ్గర నృత్యం చేసే వాళ్ళు ఉంటారు కదా, సానే మామూలుగా అంటే అప్పట్లో ఉన్న వాళ్ళని సానెలు అని అంటారు, లేదా ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా పిలుస్తుంటారు. సో ఆ నృత్యం అనేది ఇక్కడ చేపిస్తూ ఉంటారు, ఇటువైపు అటువైపు. సో ఏంటంటే ఇక్కడ ప్లస్ మనకి నెక్స్ట్ ఇంకొక స్టెప్ ముందుకు వెళ్తే ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ ఇటువైపు ఇటువైపు వాకిలి ఉండేది, ఇవి రెండు మూసేశారు అప్పట్లో. మూసేసి అక్కడ అనేది మనకి నృత్యం ఇలా జరుగుతుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే రాజుగారికి అందరినైతే విందుకు పిలిచారంట. ఆ విందుకు పిలిచినప్పుడు వారిని ఆ విందుకి వచ్చి ఆ తరువాత అయితే తిన్న తర్వాత అయితే మనకి చేతులు కడుక్కోవాలి కదా. సో వాళ్ళు ఏం చేశారు అంటే ఇక్కడ మనకి కనిపిస్తుంది చూసారా, లోపలైతే ఇప్పుడు మనకంతా చీకటిగా ఉంటుంది, ఇక్కడికి లోపలికి చేతులు కడుక్కోవడానికి అయితే పంపించారంట. సో ఈ పథకాన్ని ఏంటంటే ముందుగానే కింద కత్తులు ఒక యాభై అడుగులు తీసి కత్తులు పెట్టి ఉంచారు. ఆ ఎవరైతే ఈ యొక్క ఏదైనా మనం ఒక నాట్యం కావచ్చు ఇలాంటివి జరుగుతున్నప్పుడు మనం ఏం చేస్తాం, సో దాని మీద ఇంట్రెస్ట్తో మనం ఏ పక్క మనం ప్రతి ఒక్కరం చేసేది ఏంటంటే ఎక్కడన్నా అందమైన అమ్మాయిలు డ్యాన్స్ కార్యక్రమం జరుగుతున్నప్పుడు మన ఫోకస్ ఆటోమేటిక్గా వాటి మీదకి వెళ్ళిపోద్ది. సో ముందేం జరుగుతుందా పక్కన ఏం జరుగుతుందా అనేది అసలు గమనించాం. అలాంటప్పుడు ఆ రా ఎవరైతే భోజనానికి వచ్చారో రెండు వందల మంది వారు, వాళ్ళు ఏంటంటే ఇక్కడ బయట భజన చేయటం, అదేవిధంగా ఇక్కడ నృత్యం, ఇలాగా అంటే వాళ్ళ మైండ్ని ఏంటంటే డైవర్ట్ చేసే విధంగా నిర్మించారు ఇక్కడైతే. ఆ మైండ్ డైవర్షన్ అనేది అలా జరిగింది. అప్పుడు ఏం జరిగిద్ది, వీళ్ళు ఏం చేస్తారు, తిన్నారు అక్కడ, తర్వాత వాళ్ళు స్వాగతం పలికిన తర్వాత అక్కడ కూర్చొని తిన్నారు అంతా. తర్వాత వాళ్ళు నృత్య భజన కార్యక్రమం ఇక్కడికి వచ్చేసరికి యాగాలు జరుగుతున్నట్టుగా పెద్ద పెద్ద అంటే మంత్రాలని లేదంటే అలాగా ఇక్కడ నాట్యం చేస్తూ ఉన్నట్టు ఇలాగా వాళ్ళ డైవర్షన్ అనేది చేశారు. వాళ్ళు ఏంటంటే ఆ డైవర్షన్ ఏంటంటే మనం ఎంత తెలివిగా అయినా ఆలోచించండి, ఒక్కొక్క టైం వచ్చింది అంటే మనం మన తెలివితేటలు కూడా ఎందుకు పనిచేయవు. సో ఎందుకు అంటే ఆ టైంలో మన మైండ్ అనేది అలా పని అలా చేసిద్ది. సో అలాంటి సిచ్యువేషన్ అప్పుడు ఎంతటి వాళ్ళమైనా సరే దానికి చివరికి ఇదైపోవాల్సిందే.
అలా చేసిన తర్వాత అక్కడ ఎవరు అక్కడ ఏంటంటే నూనె డబ్బాలు అంటే నూనె పోసేవారు. ఎవరైనా ఏంటంటే ఇప్పుడు లోపలికి ఒక అడుగు మనం ఏదైనా ఒక అడుగుని ఇలా వేస్తాం, వేసినప్పుడు ఏంటంటే ఆ అడుగు అనేది జారాలి కదా. సో లోపలికి వెళ్ళి చేతులు కడుక్కుంటాం. అలా కడుక్కునేటప్పుడు ఆ కాలు అనేది అలా పెట్టగానే వెంటనే ఏంటంటే జారిపోతారు. ఇలా ఎమ్మటి ఇలా జారిపోయిన తర్వాత కింద ఏంటంటే మనకి కత్తులు కింద పొడవైన షా షార్ప్గా ఉండే వాటిని అక్కడ లోపలైతే అమర్చారు కదా. ఆ అమర్చిన వాటిల్లో వీరు పడిపోయేవాళ్ళంట. సో మనకి ఇక చూసారా, చాలా చిన్న ద్వారంగా అయితే పెట్టారు. ఇదిగోండి చిన్న ద్వారం. ఇంకేదంటే లోపల స్వామివారి విగ్రహం ఉందన్నారు. అదేవిధంగా తరువాత అయితే అక్కడ అద్దం బిగించారని చెప్పేసి చెప్పారు. ఆ ఇదంతా అక్కడ అద్దం బిగించి ఆ అద్దాన్ని చూస్తా అంటే మనం ఓకే మనకు ఇంకా అది గోడ అని చెప్పేసి అనుకునేటట్టుగా భ్రమలో చేశారు. చేసిన తర్వాత అక్కడ కడుక్కున్న తర్వాత వాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఏంటంటే అలా లోపలికి పడతారు. పడిన వెంటనే కనీసం ఎటువంటి చిన్న శబ్దం కూడా రాదండి. వాళ్ళు పడినట్టుగా మనకి ఎటువంటి చిన్న శబ్దం కూడా రాకుండా ముందుగానే అరేంజ్మెంట్స్ అని చేశారు కదా. సో ఇక్కడ నాట్యం, అక్కడ భజన, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఏంటంటే ఎవరైనా సరే దాని మీద కాన్సన్ట్రేషన్ పెడతారు. సో వన్ బై వన్ ఒకేసారి అందరూ కాదు, ఒకరు కడుక్కున్న తర్వాత సో మిగతా వాళ్ళు. ఆ తర్వాత ఏంటంటే అక్కడ కడుక్కున్నారని చెప్పేసి ఇక్కడ ఉంటారు కదా ఎవరైనా, ఎవరినైనా సరే అక్కడే ఆపేసేవాళ్ళు, అక్కడే ఆపేసేవాళ్ళు. సో అందరిని ఇక్కడికి రానీరు. ఇక్కడికి వచ్చి ఒకళ్ళు చేతి కడుక్కున్నారా మీ రాజుగారు అంటే ఎవరైనా కావచ్చు, ఇటు నుంచి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి మిగతా వాళ్ళు మైండ్ డైవర్ట్ అవడం కోసం వాళ్ళు ఏంటి అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ చేతులు కడుక్కొని ఓకే మనం ఏమనుకుంటాం, మనం వచ్చేసరికి తెరిచి ఉంటారు. సో ఇక్కడ చేయి కడుక్కొని ఇటు నుంచి వెళ్ళిపోయాడని చెప్పేసి ఓకే ఇటు వచ్చేసారా అనేది చూస్తాం. కానీ జరుగుతుంది అక్కడనే వాళ్ళంతా అందరితో అయిపోతున్నారు. అలాగా దాదాపు రెండు వందల మందిని అయితే ఈ యొక్క కత్తుల బావిలో అయితే వాళ్ళని చంపేయడం జరిగిందని చెప్పేసి కథనాలు. కానీ నాకు అర్థం కాని విషయాలు కొన్ని ఉంటాయి. సో ఇక్కడి వేణుగోపాల స్వామివారి విగ్రహం ఉంది అక్కడ. అక్కడ అద్దం ఎలా ఎప్పుడు బిగించారు, ఆ స్వామివారి విగ్రహాన్ని ఇక్కడి నుంచి చెంగిస్ ఖాన్ పేటకి పంపించవలసిన అవసరమే ఉంది అసలు చరిత్రలు అంతే కదా. ఈ ఇది వేణుగోపాల స్వామివారి విగ్రహాన్ని కట్టించిన ఆలయం అని చెప్పేసి చెప్పారు. సో ఆలయం ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి స్వామివారి విగ్రహం ఎప్పుడు పోయింది? సో దండయాత్ర జరిగిన తర్వాత పోయిందా, జరగక ముందు పోయిందా, తీసుకుని వెళ్ళారు అక్కడికి? లేదు, దండయాత్రకు ముందు తీసుకెళ్తే ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్లాల్సిన పనే ఉంది అసలు, అంతే కదా. సో దీంట్లో గుడిగా కట్టించినప్పుడు అంతలోతు బావిని ఎలా దవ్వారు? యాభై అడుగుల బావిని ఎలా దవ్వారు అసలు?
ఆ యాభై అడుగుల బావిని తవ్వడానికి గల కారణం ఏమిటి? లేదా ఇది ఆలయం కాకపోయి ఉంటే కేవలం శత్రువుల కోసమే ఇలాంటి దాన్ని నిర్మించుంటారా? ముందే నిర్మించుంటే అందరూ తెలిసే ఉంటుంది. సో ఇలాంటి వాటికి మనకి కథ కరెక్ట్గా అనేది ఎక్కడా అయితే మనకి తెలియదు. ఎందుకంటే ఇక్కడ చూస్తేనేమో మనం ప్రతిదీ చూసుకుంటే మనకు ఒక ఆలయానికి సంబంధించినవి మాత్రమే కనిపిస్తుంటాయి. చూడండి, ఈ విధంగా అయితే శ్రీకృష్ణదేవరాయలు విజయనగరం రాజుల కాలంలో ఉదయగిరి కోటలో కూడా సేమ్ ఇలానే ఉంది ప్రతిదీ మనం చూసుకుంటే. ఉదయగిరి కా రాజుల గారి అక్కడ ఇలానే నిర్మించారు. సో మనం ఎక్కడ చూసినా కానీ ఈ మండపాన్ని చూసినా సరే, దేన్ని చూసినా సరే ఒక ఆలయానికి సంబంధించిన గుర్తుగా అయితే మనం చెప్పుకోవడానికి అయితే బాగుంది. ఇక్కడ ఈ అన్నారు కదా, ఇక్కడ చుట్టూ గోడ కట్టించారని చెప్పేసి చెప్పారు. కానీ అదైతే ఈ గోడను చూస్తుంటే ఈ మధ్య కాలంలో కట్టినట్టే ఉంది. ఏదైనా సరే చూసారా, ఈ గోడ అనేది మనకి ఎప్పుడు ఉంది? ఈ గోడ చూసారా ఎలా ఉందో? ఇక్కడ విగ్రహాన్ని చూడండి, చెక్కే ఉంది. సో చెక్కిన తర్వాతే ఈ గోడ అనేది కట్టారు. అంటే దాదాపు మనకు తెలిసినంత వరకు ఇక్కడ నిర్మించడానికి గల కారణము ఎప్పుడైతే ఈ దండయాత్ర జరిగిందో, దండయాత్ర తర్వాతే ఈ ఆలయంలో ధ్వంసం చేసిన తర్వాతే వీటన్ని విగ్రహాలన్నింటినీ ఈ గోడలు నిర్మించడం జరిగింది. దాని తర్వాతే ఈ యొక్క ఆలయంలో నుంచి విగ్రహాన్ని తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ వారి హయాంలో ఏదైతే నవాబుల గారి కాలంలో కావచ్చు, ఇలాంటి దండయాత్ర తర్వాత ఆ టైంలోనే ఈ యొక్క కత్తుల బావి నిర్మించుంటారు. ఎందుకంటే ఆ టైంలో ఇక పూజారి గారు అందరూ వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు చెప్పిన పనులే చేయాలి కాబట్టి, సో వాళ్ళకి ఎవరైతే యాంటీగా పనిచేస్తుంటారో అలాంటి వారిని చేయడం కోసం, హతమార్చడం కోసం ఇలాంటి పన్నాగాలు ఏమైనా పం పండించి ఉండొచ్చు. అలాంటి పండినప్పుడు సో అందరము మనం అందరం ఒకే విధంగా అనుకుంటాం. కానీ ఇక్కడ ఉన్న చరిత్రలు తీసుకుంటే ఎక్కడ చూ ఎక్కడేం చూడండి, ప్రతిదీ అంతా గుడి గుడిలాగానే ఉంది ప్రతిదీ. ఇక్కడ మ్యాప్ చూడండి, ఇక్కడ ఇవి ఇక్కడ కూడా చూడండి, ఇదిగోండి ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చున్నట్టు ఇలా ప్రతిదీ మనకి ఆలయానికి సంబంధించిందే కనిపిస్తుంది. మరి ఆలయంలో ఇలాంటి కత్తుల బావి ఎందుకు నిర్మించినట్టు? ఏదైనా కావచ్చు, చరిత్ర అయితే మనకు పూర్తిగా తెలియదు. కానీ మనం మన అంచనాల ప్రకారం మనం ఊహించుకున్న అంత చిన్న ద్వారం అనేది ప్రతి ఆలయంలో ఉంటుంది. అది సహజంగా మనం ఏ ఆలయంలో చూసుకున్నా ముఖద్వారం, గర్భగుడికి ఉన్న ముఖద్వారం అనేది చిన్నగానే ఉంటుంది, ఎక్కడ అంత పెద్దగా అయితే ఉండదు ఎక్కడ చూసుకున్నా సరే. అది మాత్రం ఇది ఆలయం కోసం కట్టించిందే.
తరువాత అయితే ఈ ఆలయాన్ని కట్టించిన తరువాత అయితే జరిగిన విషయాలే కావచ్చు ఈ కత్తుల బావి నిర్మించడం అనేది. ఆ తరువాత ఇక్కడి నుంచి స్వామివారిని అక్కడికి పంపించి ఉండొచ్చు, లేదా ఇక్కడ స్వామివారిని దాచిపెట్టడం కోసం కొంతమంది పూజారులు గారు ఎవరైనా సరే స్వామివారిని ఎక్కడో ఒక చోట ఉంచి ఉండొచ్చు. అక్కడి నుంచి తరువాత ఈ దండయాత్ర అయిపోయిన తర్వాత స్వామివారిని అక్కడికి తీసుకెళ్ళి జమీందారుల గారి టైంలో తీసుకెళ్ళడం అలా జరిగి ఉండొచ్చు. తరువాత మన ఎవరైనా పన్నెండు పన్నాగం కావచ్చు, ఎవరైనా పన్నెండు పన్నాగం కావచ్చు, అందులో ఎవరు బలి అయ్యారనే సంగతి అనేది కావచ్చు. ఇంతకైతే స్వామివారి విగ్రహం అక్కడ మనకి చూసుకుంటే లోపల ఇప్పటికీ ఆ ఏదైతే అద్దం అమర్చారో ఆ అద్దం అమర్చిన గుర్తు ఇప్పటికీ అలానే ఉంది. కావాలంటే మీరు చూపిస్తాను, ఆ అద్దం గుర్తు ఇప్పటికీ అలానే ఉంది. సో అంటే మనకి ఆ గుర్తులు అక్కడ లోపల స్వామివార్లకి ఇప్పుడు ఒక బావి తవ్వించినప్పుడు అక్కడ స్వామివారి విగ్రహాలు పెట్టాల్సిన పని ఉంది, పెట్టరు కదా. సో బావి తవ్వించి ఏదైనా ఇప్పుడు ఎన్నో చోట్ల చూసాం, కానీ ఇలాంటిది కత్తుల బావి అనేది దాదాపుగా మనకేంటంటే ఇక్కడ తవ్విందంతా అక్కడ తవ్వినమా ఇదంతా కానీ ఇవ్వండి, ఇక్కడ మట్టి పోసారు, ఇక్కడ మట్టి పోసారు, అక్కడ అక్కడ ఏదైనా సరే కొంత లోతు తవ్వేసి షార్ప్గా కత్తులు. అదే ఇక్కడ నాట్యాలు భజనలు జరుగుతున్నప్పుడు ఎవరో అర్థం కాదు కదా, లేదు విష ప్రయోగాలు అంటారు, అలాంటివి ఏమైనా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే మనకి పెట్టే ఆహారంలో ఎలాంటి ఏమైనా ఉండొచ్చు. ఆ ఆహారం తిని అక్కడికి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత కత్తులు తగిలేసి చనిపోయి ఉండొచ్చు. పెద్దగా అరువులు అయితే వస్తుంటాయి ఎక్కడైనా. ఇలాంటివి చాలా అయితే మనకి తెలియాల్సిన ఇవి. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే దీని గురించి మనం ఎంత ఎంత ఎంతో టైం పట్టిద్ది చెప్పుకోవడం. చూడండి మీరు కావాలంటే ప్రతిదీ అండి, ఇక్కడ ప్రతిదీ మనకు కనిపించే ప్రతిదీ చెక్కే ఉన్నాయి. ఈ గోడను అడిగితేనేమో అంటే మీరు మనం వీడియో ముందు వీడియోలు చూసారు కదా, ఇక్కడ ఉన్న వాచ్మెన్ గారు చెప్పిన విధంగా ఈ గోడలు అయితే నిర్మించారు ఫస్ట్లో అని చెప్పారు. కానీ అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఇక్కడ చూడండి, మీరు నమ్ముతారు, ఇక్కడ చూడండి కనిపిస్తుందా? ఇక్కడ ఈ గోడ కట్టారా, ఇది చెక్కిన తర్వాత కట్టారా, చెక్క ముందా? చెక్కిన తర్వాతే ఈ గోడ నిర్మించారు. అంటే దండయాత్ర తర్వాతే ఇక్కడ గోడ అనేది నిర్మించడం జరిగింది. ఇది పూర్తిగా అయితే మనకు అర్థమవుతుంది. సో ఈ దండయాత్ర తర్వాతే అక్కడ కత్తుల బావి నిర్మించుంటారు. అదేవిధంగా మన వారికి ఏదన్నా ఏదైనా సరే అప్పటి నుంచే రాజ్యాలలో రాజుల్ని అందరూ తగ్గిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు రాజ్యాలు కనుమరుగైపోయాయి, రాజులు కనుమరుగైపోయారు అందరూ. ఎందుకంటే అప్పటి నుంచే ఇదంతా ఎందుకు జరిగింది అంటే మనలో ఉన్న స్వార్థం ప్రతి ఒక్కళ్ళకి మన మన చాలామంది చాలా వరకు రాజుల కాలంలో రాజ్యాల్లో ఛత్రపతి శివాజీ గారు కావచ్చు, సంభాజీ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి రాజు విజయనగరం శ్రీకృష్ణదేవరాయలు గారు కావచ్చు, పల్నాటి యుద్ధంలో జరిగిన వారు కావచ్చు, ఎవరైనా సరే కావచ్చు, ఏంటంటే ఒక స్వార్థంతో నమ్మక ద్రోహం అనేది చేయటం వల్ల చాలా రాజ్యాలు అయితే మనకి ఇప్పటికీ మనం చూడలేకపోతున్నాం. ఇవన్నీ చాలా తక్కువే మనం చూస్తుంది. మనకు తెలియకుండా ఎన్నో రాజ్యాలు నేల నేలమట్టం అయిపోయాయి, ఎన్నో గుళ్ళు, ఎన్నో ఆలయాలు అయితే ఇప్పటికీ పోని అది ఈ ఆలయాలు కావచ్చు, లేదు ఎన్నో ఆస్తులు. ఇప్పుడు కొన్ని వేల ఎకరాలు, కొన్ని కొన్ని గుళ్ళకైతే కొన్ని వేల ఎకరాలు ఉండేవి ఒకప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఒక గుడి కట్టించాలనుకోండి మనం, ఆ గుడిని మనం ఒక వెయ్యి మంది దగ్గరికి వెళ్తే ఓకేనా, ఒక వెయ్యి మంది దగ్గరికి వెళ్ళేసి తలా వెయ్యి రూపాయలు అడిగామనుకోండి, పది లక్షలు వస్తాయి, ఓకేనా. అందులో కొంతమంది ఐదు వేలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, అభిమానంతో అలా ఉంటారు. సో పది పది పదిహేను ఇరవై లక్షలు వస్తుంది. అంతటితో చేయొచ్చు, ఆలయాన్ని కట్టించేయచ్చు. కానీ తరువాత ఆ ఆలయానికి సంబంధించిన నైవే ధూపదీప నైవేద్యాలు పెట్టడానికి కావచ్చు, తరాలు కొన్ని వంద తరాలు కావచ్చు, అలా ఆలయానికి నిర్మించి అలా వదిలేయకూడదు కదా. సో మనం అక్కడ అలాంటి జరిగినప్పుడు ఎందుకు అంటే రాజులు ముందుగానే ఆలయాలకి మాన్యాలు రాసిస్తారు. ఎందుకంటే ఏ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. రాజులు బంట్లు అవ్వచ్చు, బం బంట్లు రాజులు అవ్వచ్చు. సో రాజ్యాలు కూలిపోవచ్చు. ఇప్పుడు అదే జరిగింది మన పరిస్థితి. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పటికే అదే జరుగుతుంది, మనం చూస్తున్నాం, మన కళ్ళతోనే చూస్తున్నాం. సో వాళ్ళు ముందుగానే ఏం చేస్తారు, కొన్ని వేల ఎకరాలు రాసిస్తారు. ఎందుకు? ఆ భూమి అనేది ఎప్పటికీ పోదు. దానివల్ల వచ్చే ఇన్ డబ్బుని గుడికి సంబంధించి ధూపదీప నైవేద్యాలకు కావచ్చు, ఇలాంటి వాటికి ఉపయోగించండి అని చెప్పేసి ప్రతి ఆలయానికి, చాలా వరకు ఆలయాలకి ఇలాంటివి నిర్మిస్తున్నారు. ఇప్పుడు మనం గుళ్ళల్లో నిర్మించుకున్న ఆలయాలు, సొంతగా నిర్మించుకున్న ఆలయాలు ఉంటాయి. ఆ పండగ వచ్చిన రోజు మాత్రమే వెళ్తాం, దబదబా వచ్చేస్తాం. తరువాత ఆ గుడికి వెళ్ళేసి ఆ గుడికి సంబంధించి ఇప్పుడు చాలా చోట్ల చూస్తున్నానండి, చాలా చోట్ల ఆలయాలు కట్టిస్తూనే ఉన్నారు. కానీ ఆ ఊర్లలో ఉన్న పాత ఆలయాలు మాత్రం అలానే ఉండిపోతున్నాయి. ఏదన్నంటే మెయింటెనెన్స్ అంటారు. ఇప్పుడు మనం కట్టించే కొత్త ఆలయాలకి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? అదే మెయింటెనెన్స్ కదా పాత ఆలయాలకు కూడా. అదే పూజారి ఉంటారు. మనమే వీటన్నిటిని కట్టాల్సిన అవసరం లేదు. ఇవి చూడండి ఎంత బాగున్నాయి. వీటిని శుభ్రంగా నీట్గా చేసుకున్న తర్వాత ఇలాంటి వాటిల్లో ఇంకా ఇప్పుడన్నా కట్టి యాభై సంవత్సరాలు కూలిపోతున్నాయి. ఇవి కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది కట్టించి. చూడండి, కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది. ఇంకా వంద సంవత్సరాలు ఉన్నా ఇలానే ఉంటాయి. మనం ఏం కదిలి మనం వీటిని అసలు ఏం చేయకుండా జాగ్రత్తగా ఉంటే కొన్ని వందల సంవత్సరాలు ఉంటాయి. అంత స్ట్రాంగ్గా కట్టారు రాజులు. మనం ఇప్పుడు కడితే ఉండవు. ఎమ్మటే ఒక మన మన జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ కల్లా మరలా ప్యాచెస్ చేసుకోవాలి మనం, అలా ఉంటున్నాయి. సో కట్టించే వాళ్ళు ఉన్నారు, చాలా అద్భుతంగా కట్టించే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. కానీ ఇలాంటి పాత పాత అంటే కొన్ని ఊర్లలో పాత ఆలయాలు ఉంటాయి, వాటిని కూడా కొద్దిగా పట్టించుకోవడం అనేది మంచిది. ప్రతి చోట ఈ ఇది ఈ ఆలయంలో అయితే వేణుగోపాల స్వామి వారి ఆలయమే. ఇది విజయనగరం రాజులు గారు ఆ టైంలో కృష్ణదేవరాయలు గారు వాళ్ళ టైంలో కట్టించిన ఇదిగానే ఉంది. రెడ్డి రాజు, దాని తర్వాత రెడ్డి రాజులు వీళ్ళు అయి ఉంటారు ఇక్కడ ఇవన్నీ. సో ఆ రెడ్డి రాజులు గారి టైం తర్వాత ఏదైతే నవాబు గారు వాళ్ళు వచ్చి పాలించారో ఆ పాలించే టైంలో ఎందుకంటే మనం ఇంతకు మనం ముందు వీడియోలలో అన్ని వీడియోలలో మీరు చూసుకుంటే చెంగిస్ ఖాన్ పేట కావచ్చు, లేకపోతే బోయపాలెం కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ఊర్లు ఉన్నాయి చిలకలూరుపేట దగ్గరలో. ఆ దగ్గరలో ఉన్న ఆలయాలు మొత్తం జమీందారు గారు తీసుకొచ్చిన విగ్రహాలే. ఎక్కడి అంటే బావిలో దొరికినాయి కొన్ని ఉన్నాయి, వేణు వేణుగోపాల స్వామి, రాజవేణుగోపాల స్వామి వారిని, ఇలా బావిలో దొరికిన విగ్రహాలన్నీ. సో అవన్నీ అప్పటి పాతకాలం నుంచి ఉన్నాయి, వాటిని తీసుకొచ్చేసి అక్కడ నిర్మించారు. సో ఇప్పుడు అక్కడ చెంగిస్ ఖాన్ పేటలో మన దాంట్లో వీడియో ఉంది. చెంగిస్ ఖాన్ పేటలో కూడా ప్రపంచంలో ఎక్కడా లేరండి అలాంటి స్వామివారి విగ్రహం అయితే. ఇప్పటికి మీరు చూడండి ఒకసారి, ప్రపంచంలో ఎక్కడా అలాంటి స్వామివారి విగ్రహం అయితే లేదు. శ్రీ వెన్నముద్దల గోపాలకృష్ణ స్వామివారి ఆలయం ఇప్పుడు చూసుకో, ఇదండి చూస్తారు కదా మొత్తం. మేము ఇలాంటి ఇంకా చాలా చాలా వెళ్ళాలని అనుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఆలయాన్ని అయితే మీ దగ్గరలో ఉన్న ఏ ఆలయాన్నైనా కావచ్చు, ప్ర కొంత ఎంతో కొంత అయితే కాపాడడానికి అయితే ట్రై చేయండి. పురాతన ఆలయాలు అనేది మనకి గుర్తుల కోసమే అలానే ఉన్నాయి. ఇప్పుడు గుర్తుల కోసం లాగానే ఉంది. ఏ ఒక్కదాని చరిత్ర గురించి కూడా ఎవరికి పూర్తిగా తెలియదు. ఇప్పుడున్న ఏంటంటే ఆ ఎఫెక్ట్ అనేది అలా ఉంది. ఏదో అంటారు చూసావా, ఒక చిన్న సామెత ఉంటుంది, మనం నిజం అనేది కొంత టైం తిరిగి వచ్చే లోపుగా అబద్ధం అనేది అర్జెంటుగా చొక్కా వేసేసుకుంటుందంట. అంటే ఆ సామెత అనేది అలా ఉంటుంది. నిజం అనేది చాలా లేట్గా తెలుస్తుంది, అబద్ధం అనేది ఎంతో త్వరగా తెలుస్తుంది. త్వరగా ఆ ఎఫెక్ట్ పడిపోద్ది మన మైండ్ మీద. ఎందుకంటే ఇప్పుడు ఒక చోట ప్రవచనం జరుగుతుంది, ఒక చోట డ్యాన్స్ జరుగుతుంది. సో మనకి మనకి మెయిన్ మెయిన్ దేని మీదకి వెళ్తుంది? ఆ ఏదో అంటే భక్తిగా ఉన్నాం కాబట్టి ఒక్క రెండు నిమిషాలు, ఒక్క రెండు నిమిషాలే, మిగతా రెండు గంటలు ఇటే పోద్ది మైండ్. సో అది మన ఎఫెక్ట్ అంతే. అది నేను నేను అనొచ్చు, మీరు అనొచ్చు, మీరు కూడా ఎవరమైనా సరే మన మైండ్ మన మైండ్ అలా తయారైంది. ఎందుకంటే మనం తెలుసుకోవట్లా, చరిత్రల గురించి తెలుసుకోవట్లేదు. సో ఏదో కొంత తెలుసు, కొంత ఎందుకు లేబ్బా ఇప్పుడు చరిత్ర గురించి మనకేమి అవసరం ఉంది, తెలుసుకొని ఏం చేస్తాం, ఇలా ఉంటున్నాం ప్రతిదీ. సో ఎంతో కొంత అయితే కొంత సరే కొంత అయితే తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం చూసింది అయితే కత్తుల బావ గురించి అయితే వీడియో చూసాం కదా. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ముందు వీడియోలలో ఆలయాల గురించి ప్రతి ఆలయం కొన్ని అంటే ఇప్పుడు మనం కొన్ని ఆలయాల గురించి తీసాము. ముందు ముందు చాలా వరకు ఆలయాలు కావచ్చు, కేవ్స్ కావచ్చు, వాటర్ ఫాల్స్ కావచ్చు, వీటి గురించి అయితే మన ఛానల్లో వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. సో ఈ ముందైతే ఒక టెన్ డేస్ అయితే బాగా డిలే అయింది, చాలా ఇదైతే వచ్చింది, వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టింది కొన్ని కారణాల వల్ల. సో ఇప్పటి నుంచైనా ఆల్మోస్ట్ మనమైతే ఏదైనా ఆలయాల గురించి అయితే కంపల్సరీ అయితే మీకు వీడియోలు అయితే అందించడానికి అయితే ట్రై చేస్తాను. ఇది మన ఈరోజు చెప్పుకుంది అయితే kathulabavi గురించి అయితే. ఇంకా కొంత అంటే మనం చెప్పింది మనకు తెలిసి తెలియక ఏదో ఒక పది మంది పది మాటలు చేస్తే ఆ పది మంది చెప్పిన పది మాటల నుంచి తలా ఒక మాట అయితే తీసి చెప్పాను మీకు, అంతే. సో ఇక్కడున్న గైడ్ గురించి గైడ్ గారు కూడా ఆయన కూడా చెప్పారు కొంత అయితే, అది ఆ వీడియో ఉంది ఒకటి. సో మనం మనకు అంటే ఆ గైడ్ గారు తర్వాత ఇక్కడికి వచ్చిన కొంతమందిని అడిగాం విషయాల గురించి అయితే, వాళ్ళు చెప్పారు వాటి గురించి, ఇవన్నీ ఉన్నాయి. సో మీకైతే మీకు కూడా అంటే ఒక వంద మంది చెప్తే వంద పాయింట్లు వస్తాయి, వాటిల్లో ఆల్మోస్ట్ మనకు నిజం తెలిసింది ఎక్కడొకట, అంటే కొంత తెలుస్తుంది. ఒక వంద శాతం మనం నిజం చెప్పలేకపోవచ్చు, ఎంతో కొంత తెలుస్తుంది కదా నిజం. సో అందుకని చెప్పేసి మీకు తెలిసిన విషయాన్ని అయితే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఎక్కడన్నా ఇలాంటి పురాతన ఆలయాలు ఉన్నాయి అని చెప్పేసి వీటి గురించి అయినా సరే మీరైతే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్ బాయ్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.